నా ఎదురుగా మరొకరితో మాట్లాడితే నిన్ను ఇలాగే కొడతాను అంటూ వసుధారను ఆట పెట్టిస్తుకుంటూ వస్తున్న రిషి. రిషి వసుధార గుప్పెడంత మనసు సీరియల్తో ఎంత క్రేజ్ని సంపాదించుకున్నారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీళ్ళిద్దరూ సీరియల్ టీంతో కానీ ఇంక బయట అరుదుగా కనిపిస్తూ ఉంటారు. ఇద్దరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా అభిమానులతో పంచుకుంటూ వస్తున్నారు. ఈ కపుల్ ఎప్పుడు రియల్ లైఫ్లో కూడా కపుల్ అవ్వాలని కోరుకుంటున్నారు చాలామంది అభిమానులు. సీరియల్లోనే కాకుండా బయట కూడా వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే చూడాలని ఉంది. వీళ్ళిద్దరు చూడడానికి చాలా చూడముచ్చటగా ఉన్న జంట, బ్యూటిఫుల్ కపుల్, రొమాంటిక్ కపుల్ అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నప్పటికీ వాటన్నిటిని కొట్టిపడేస్తూ వస్తున్నారు కొంతమంది. కొంతమంది అయితే రియల్ లైఫ్లో చేసుకుంటే చూడాలని మాకుందంటే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. ప్రస్తుతం రిషి వసుధారకు సంబంధించిన ఒక వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. రిషి నాతో కాకుండా ఎవరితోనైనా మాట్లాడితే నీకు ఇలాగే పనిష్మెంట్ ఉంటుందా అంటూ వసుధారను ఆట పెట్టిస్తున్న ఒక వీడియో వైరల్గా మారింది. ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియోలో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.